అందులో ఈ సత్యం ఉండాలి. Welcome back to my channel Sai Sri Telugu vlog. చాలా సింపుల్గా ఈజీగా నోట్లో పెట్టుకుంటే మువ్వలా కరిగిపోయే గుత్తి వంకాయ కర్రీ అండి. ఈరోజు చాలా సింపుల్గా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే వంకాయలను తీసుకుని మనం ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసేసుకుందాము. మసాలా ప్రిపేర్ చేసుకుంటే వెంటనే అయిపోతుంది కూర అన్నది. తప్పకుండా ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు తప్పకుండా లైక్ అన్నది చేయండి. అలాగే మీ వాల్యుబుల్ సజెషన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఫస్ట్ అయితే మనం వంకాయల్ని కట్ చేయకముందే మనం మసాలా అన్నది ప్రిపేర్ చేసేసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుంది కూర అన్నది. మళ్ళీ వంకాయలు కట్ చేసి పెట్టుకున్నామంటే మనకి చేదు అన్నది, వగర అన్నది వస్తుంది. వగరు కాదు, ఒక టైప్ ఆఫ్ ఏమంటారు, ఏదో అంటారులేండి, సమయానికి ఏమి గుర్తు, ఒక టైప్ ఆఫ్ చేదు అన్నది వచ్చేస్తుంది వగరు కింద. వంకాయల్ని ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి, పెద్ద ఉల్లిపాయ. అలాగే అల్లం, కొన్ని ధనియాలు, 2 ఇలాచి, ఒక స్పూన్ షాజీరా, అలాగే ఒక 4 టమాటాలు, నాటు టమాటాలు అండి, చాలా బాగుంటాయి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా నిలువుగా ఉప్పు వేసానండి, ఒక స్పూన్ ఉప్పు వేసాను నీళ్ళల్లోనూ, కండ్రొచ్చేస్తుంది లేకపోతే ఉప్పు వేయకపోతే. జస్ట్ ఈ పాట తీసేసుకుని మనం ఎంత లావు కోసినా కూడా మగ్గిపోతాయి. ఎలా కోసినా పర్వాలేదండి. మనం ఇలాగ కోసేసుకుని అన్ని వంకాయలు నీటిలో వేసుకుని ఒకసారి కడిగేసుకోవాలి. మొత్తం ఎలా కోసినా కూడా మనకి మగ్గిపోతుంది కాబట్టి మనం ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు జీలకర్ర మిక్సీ పట్టుకున్న కాస్తంత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేటప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుంది. కొంచెం ఈ ఉల్లిపాయ టమాటా వేసాం కాబట్టి ఒక్క 5 మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ పైకి తేలిపోయింది అంటే మనకి ఫ్రై అయిపోయినట్టేనండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న వంకాయలను వేసేసుకోవాలి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, మాడిపోతుంది లేకపోతే కింద మసాలా అన్నది. ఉప్పు వేసేసుకోవాలండి, లేకపోతే కండ్రొచ్చేస్తుంది. కూరకి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకుని ఒక్కసారి ఇట్లా అని ఒక్కసారి ఉప్పు వేసిన తర్వాత పైకి కిందకి ఇట్లా అని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుని మంట చిన్న మంట పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. మగ్గిపోయిందండి వంకాయ. మనం అసలు దీంట్లో వాటర్ వేయనవసరం లేదు. దీంట్లో ఇప్పుడు కొంచెం కారం, మంచి స్మెల్ వస్తూ ఉంది. 2 స్పూన్లు కారం వేసాను. అమ్మో సాల్ట్ ఆల్రెడీ వేస్తామండి, మళ్ళీ సాల్ట్ వేయకండి, మొత్తం ఉప్పు ఉప్పు అయిపోతుంది. కంగారులో ఉంటే ఇలానే ఉంటుంది వంట. వంకాయ ఎప్పుడైనా సరే మనకి కండ్ర వచ్చేస్తుంది కాబట్టి కొంచెం కస్తూరి మేతి వేసాను. లైట్గా ఒక బిట్ గరం మసాలా అంతే, ఫ్లేవర్ గురించి అంతే. వంకాయ అదుర్స్. మనకి ఎక్కువ మగ్గిపోతుందండి, అసలు ఎక్కువ కూడా తిప్పనవసరం లేదు. చూసారు కదా, అసలు నేను దీంట్లో వాటర్ వేయలేదు. మంట లో ఫ్లేమ్లో పెట్టి కానీ మనం మగ్గబెట్టుకున్నట్టయితే వంకాయ చాలా ఈజీగా మగ్గిపోతుంది మనకి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కానీ మనం మగ్గబెట్టుకున్నట్టయితే అసలు ఫ్లేవర్ అన్నది సూపర్ వస్తుంది. అయిపోయింది. వంకాయ కూర రెడీ అయిపోయిందండి. వంకాయ దీని పళంగా అసలు ఇట్లా తింటే సూపర్ అండి. మనం అస్తమాను కదపకూడదు, కదిపితే మళ్ళీ మొత్తం పేస్ట్ కింద అయిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా అసలు టేస్ట్ అయితే మాత్రం సూపర్ అండి. వంకాయ చూసారా, నుంచుని ఎప్పుడు అన్నం ఎందుకు తినకూడదు.
నాకైతే కూర్చుని ప్రశాంతంగా తినడం అలవాటండి. అమ్మో, ఎవరో గట్టిగా తలుచుకుంటూ ఉంటున్నారు. అన్నం తినేటప్పుడు ఎవరైనా తలుచుకుంటుంటే ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు తలుచుకుంటున్నట్టు. చాలా సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి, చాలా ఈజీగా అయిపోతుంది వంకాయ కూర అన్నది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ప్లీజ్ తప్పకుండా లైక్, షేర్. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అన్నది చేయండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.